Hello friends, so Telangana group టూలో మీరు విజయం సాధించాలని made easy T S group two అనే ఒక ప్రోగ్రామ్ని చేస్తూ ఉన్నాను. ఇప్పటికీ ఐదు వీడియోలు చేశాను. ఈ ఐదు వీడియోలు కూడా మీరు చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి టీఎస్ గ్రూప్ టూ అనే ఫోల్డర్ని సెలెక్ట్ చేసుకుంటే దాంట్లో మీకు ఈ ఐదు వీడియోలు దొరుకుతాయి. అలాగే ఇంకా రాబోయే అన్ని సబ్జెక్టులు కూడా నేను చెప్పాను కదా, కొన్ని సబ్జెక్టులని సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్తోనే చేయిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ మూమెంట్, నాకు అంత గ్రిప్ లేదు దాని మీద, సో అనదర్ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్తో చేయిస్తున్నాను. ఓకేనా? సో ఇప్పుడు మనం పేపర్ త్రీలో ఉన్నటువంటి ఇండియన్ ఎకానమీ గురించి గత ఎపిసోడ్లో చెప్పుకున్నాం. ఇప్పుడు TS economy గురించి ఎలా చదవాలి, ఓవర్ వ్యూ ఏమిటి అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఓకే, ఎస్ ఫ్రెండ్స్, మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది పేపర్ త్రీలో section two economy and development of Telangana. ముందుగా దీనికి సంబంధించిన పుస్తకాలు ఏమిటి అంటే, ఇప్పుడు నా కవర్ పేజ్ ఏదైతే బ్యాక్ వాల్ పేపర్ ఏదైతే ఉందో అదే తెలుగు అకాడమీ వాళ్ళ పుస్తకం, ఇంగ్లీష్ అండ్ తెలుగు రెండింటిలోనుంది. దీన్ని చదవండి. దీన్ని చదవటం ద్వారా ఇందులో ఉన్నటువంటి చాలా వాటికి బేసిక్స్ వస్తాయి. అయితే ఇది ఒక్కటే సరిపోదు. లేటెస్ట్గా Telangana state economic survey twenty twenty two twenty three and budget twenty three twenty four ఈ రెండు కూడా తప్పనిసరిగా మీరు చూడాలి. దీంతో పాటు తెలంగాణకు సంబంధించి ప్రభుత్వ వెబ్సైట్లు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా చూడండి. కాబట్టి వన్స్ అగైన్ తెలుగు అకాడమీ పుస్తకం, అలాగే మార్కెట్లో ఎవరైనా పాపులర్ రైటర్ది ఉన్నా ఆ ఒపీనియన్ తీసుకుని కొనుక్కోండి. ఆ తర్వాత చూస్తే Telangana state economic survey twenty two twenty three, budget twenty three twenty four, అలాగే తెలంగాణ ప్రభుత్వపు వెబ్సైట్లు, ఇవి కనుక చూసుకోగలిగితే ఈ పార్ట్ మీద మీకు గట్టి హోల్డ్ దొరుకుతుందని నేను విశ్వసిస్తున్నాను. Okay, so that is first సూచన. ఇక రెండవది ఇండియన్ ఎకానమీతో ఇంటిగ్రేషన్. చాలా వరకు మనకి ఉదాహరణకి ఇప్పుడు థర్డ్ చాప్టర్ అగ్రికల్చర్ తీసుకున్నా, ఫోర్త్ చాప్టర్ ఇండస్ట్రీ తీసుకున్నా, మనం చదివేటప్పుడే అటు పక్కన ఇండియన్ గవర్నమెంట్ యొక్క అగ్రికల్చర్ సెక్టార్ చదివి, ఎలాగో మనకి సెక్షన్ వన్లో ఉంది కదా, చదివి తెలంగాణ అగ్రికల్చర్ సెక్టార్ చదివితే చాలా వరకు లింకేజ్ వస్తుంది. స్కీమ్స్ కానివ్వండి, ఆ వ్యవసాయానికి సంబంధించిన వివిధ పద్ధతులన్నీ లింకేజ్లోకి వస్తాయి. అలాగే పారిశ్రామిక సేవా రంగాలు. అందువల్ల మీరు ఏం చేయాలి అంటే సెకండ్ టెక్నిక్ నేను చెప్పేది, ఇండియన్ ఎకానమీలో సదరు చాప్టర్ చదివేటప్పుడు, that means if you are reading the agriculture sector of the Indian economy, then immediately you can read the third chapter of the Telangana paper Telangana economy. కాబట్టి ఆ విధంగా మనం ప్లాన్ చేసుకోగలిగితే ఖచ్చితంగా బెటర్ రిజల్ట్ రావటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని మీకు చెప్తున్నాను. అంటే TECHNIQUES ఎలా అడాప్ట్ చేసుకోవాలి. సో మనం బేసిక్స్ ప్లస్ కరెంట్ అఫైర్స్ అన్నాను, తెలుగు అకాడమీ పుస్తకం, దాంతోపాటు economic survey, budget, Telangana government websites, ఇవి మెయిన్ రిసోర్సెస్, రైట్? అలాగే చదివేటప్పుడే ఇంటిగ్రేటెడ్ మెథడ్లో చదవండి. సరే, ఫస్ట్ చాప్టర్లో మనకు పెద్దగా ఇంటిగ్రేషన్ ఉండదు ఇండియన్ ఎకానమీకి తెలంగాణ ఎకానమీకి. ఎందుకంటే ఇక్కడ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఉమ్మడి Andhra Pradesh nineteen fifty six to two thousand fourteen వరకు ఎలా ఉంది అనేది చెబుతూ ఆ రోజుల్లో ఆ రాష్ట్ర ఫైనాన్స్ సంబంధించి Dhar commission, Wanchoo committee, Lalit committee, Bhargav committee ఇవన్నీ ఏం చెప్పాయి అనేది ఒకటి మనకి స్టేట్ ఫైనాన్సెస్ అనే హెడ్డింగ్ కింద చదివితే చాలు. అంటే మనకి కోచింగ్ నోట్స్లోనో లేకపోతే వీడియోస్లోనో చాలా విస్తృతంగా ఉండొచ్చు, కానీ మనకున్న లిమిటెడ్ టైంలో ఈ కమిషన్స్ రిపోర్ట్స్ని తీసుకుని అవి ఇచ్చిన రికమెండేషన్స్ ఏంటి, వాటి ఇంప్లిమెంటేషన్ ఏంటి అనేది చూసుకుంటే ఒక లెవెల్ ఆఫ్ ప్రిపరేషన్ సరిపోద్ది. తర్వాత తెలంగాణలో వచ్చినటువంటి భూ భూ సంస్కరణలు అంటాం, చాలా చాలా important. Even two thousand fourteen తర్వాత ప్రస్తుతము తెలంగాణ గవర్నమెంట్ చేస్తున్నటువంటి భూ సంస్కరణలు, ఉదాహరణకి దళిత బంధు కావచ్చు, ఇలాంటి వాటిని కూడా మనం గిరిజన బంధు అని ప్రపోజల్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ల్యాండ్ రిఫార్మ్స్ కిందకే మనం తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి రెండు వేల పద్నాలుగుకి ముందు, రెండు వేల పద్నాలుగు తర్వాత అనేది మరొక కాన్సెప్ట్గా చదవాలి. ఇక sectoral contribution to G S D P, gross state domestic ప్రొడక్షన్కి agriculture sector ఎంత ఇచ్చింది, ఇండస్ట్రీ ఎంత ఇచ్చింది, సర్వీస్ ఎంత ఇచ్చింది. దీనికోసం మీరు తప్పనిసరిగా economic survey twenty two twenty త్రీని చదవండి, ఓకేనా? సో మరి పాత వెళ్ళి అడిగే అవకాశం లేదు, ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రమై పెద్దగా అడగటానికి ఛాన్స్ లేదు. ఒకవేళ అడగదలిస్తే రెండు వేల పద్నాలుగు నాటికి జిఎస్డిపిలో అగ్రికల్చర్ సెక్టార్ షేర్ ఎంత, ఇండస్ట్రీ ఎంత, సర్వీస్ ఎంత అనే లైన్స్లోనే మీకు ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంటుంది. బట్ రీసెంట్ దాంట్లోకి వస్తే ఎక్కువ అడ్వాంటేజ్ ఉంటుంది. ట్వంటీ టూ ట్వంటీ త్రీని తీసుకోండి. అలాగే per capita income, of course per capita income మనం ఇండియన్ ఎకానమీలో కూడా చాప్టర్ వన్లో చూస్తున్నాం. బహుశా అదే లైన్స్లో ఈ sectoral growth, sectoral contribution and per capita income రెండు టాపిక్స్ ఇచ్చాడని మనం విశ్వసించవచ్చు, ఓకేనా? కాబట్టి ఆ విధంగా ఈ చాప్టర్ని జాగ్రత్తగా చూసుకుంటే మనకి పది మార్కులకి రావటానికి ఎన్ని ఛాన్స్ ఉందో అంతా ఇక్కడ కనపడుతుంది. కమిషన్స్లోంచి కనీసం రెండు లేదా మూడు క్వశ్చన్స్, ల్యాండ్ రిఫార్మ్స్లో రెండు లేదా మూడు క్వశ్చన్స్, అలాగే sectoral contribution and per capita ఇన్కమ్లో మరో రెండు క్వశ్చన్స్. ఇలా ఈ మధ్యలో growth and development of Telangana economy రెండు వేల పద్నాలుగు నుంచి కంపారిజన్గా చూసుకోండి అని చెప్పాను. అది చేస్తే మిగతా క్వశ్చన్స్ కూడా హ్యాండిల్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా structure and growth of Telangana economy అనే టాపిక్ చదివే విధానం ఇది. ఇక ఆ తర్వాతది డెమోగ్రఫిక్ అండ్ హెచ్ఆర్డి. సో ఇక్కడ మనం అక్కడ ఇండియన్ ఎకానమీలో కూడా ఫస్ట్ చాప్టర్లో డెమోగ్రఫీ గురించి చూసాం, అది ఇక్కడ రిపీట్ అవుతుంది. ఓకే, సేమ్, అందుకని ఇక్కడ same terminology, size and growth rate of Growth rate of population. So ఇంతకుముందు మనం ఇండియన్ ఎకానమీలో చదివేటప్పుడు భారతదేశం యొక్క జనాభా ఎంత, అలాగే గ్రోత్ రేట్లు ఎలా ఉన్నాయి ప్రతి పది సంవత్సరాలకు తీసేది, సేమ్ లైన్స్లో తెలంగాణకు సంబంధించి మనం తీసుకోవాలి. ఇక్కడ ఒక డిఫికల్టీ ఏంటంటే ఇంతకుముందు కూడా చెప్పాను, టూ థౌజండ్ లెవెన్ సెన్సస్ తీసుకోవాలి. ఆ టూ థౌజండ్ లెవెన్ సెన్సస్లో అప్పటికి నిజానికి ఉమ్మడి రాష్ట్రంలో ఉంది కాబట్టి ఇప్పుడు ఆంధ్రాలో ఎలా అయితే పదమూడు జిల్లాలకు సంబంధించిన సెన్సస్ తయారు చేసుకున్నారో ఇక్కడ అప్పటి పది జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటి సెన్సస్ ఇప్పుడు ముప్పై మూడు జిల్లాలకి అవసరమైతే విభజన, అదే డిఫికల్టీ అన్నాను. అలాంటి స్టాటిస్టిక్స్ కనుక దొరికితే చదివితే మంచిది. ఆ ముప్పై మూడు జిల్లాల కోణమా, విభజిత తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన పది జిల్లాల కోణమా అనేది మన ఎలా అయినా అడగటానికి అవకాశం ఉంది. ఉమ్మడి రాష్ట్ర కోణం ఉండదు ఎలాగో. అలాగే demographic demographic features of Telangana economy, so male female కావచ్చు, రూరల్ అర్బన్ కావచ్చు, అలాగే రైతులు, రైతాంగ కూలీలు, ఇలాంటివన్నీ కూడా మనకి ప్రశ్న రావడానికి అవకాశం ఉంది. ఆ తర్వాత age structure of population, so different ages సంబంధించి పర్సంటేజ్ ఎంత ఉంది జిల్లాల వారీగా, ఏ జిల్లాలో ఆ ఏజ్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అలాగే ఇందాక డెమోగ్రఫిక్ ఫీచర్స్లో కూడా ముప్పై మూడు జిల్లాల ఆధారంగా సమాచారాన్ని దగ్గర పెట్టుకోవాలి. ఇక్కడ అంతా కూడా జనాభా జనాభా జనాభా, దానికి టూ థౌజండ్ లెవెన్ లెక్కలు తీసుకోండి. ఇక డెమోగ్రఫిక్ డివిడెండ్, సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే హెచ్ఆర్డి అన్నాడు, హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్. ఈ డెమోగ్రఫిక్ డివిడెండ్కి హెచ్ఆర్డికి చాలా సంబంధం ఉంది. మన దగ్గర ఉన్న మానవ వనరులని సమర్థవంతంగా వినియోగించుకోవాలి, తద్వారా ప్రజలని గూడ్స్ అండ్ సర్వీస్ సెక్టార్లోకి తీసుకురావాలి. అప్పుడు మాత్రమే దేశపు ఎకానమీ లేదా ఒక రాష్ట్రపు జిఎస్డిపి పెరగటానికి అవకాశం ఉంటుంది. అందువలన ఇక్కడ డెమోగ్రఫిక్ డివిడెండ్లో ఒక పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి, నేను టచ్ చేస్తున్నాను. ముఖ్యంగా ఈ డెమోగ్రఫిక్ డివిడెండ్ అంటే ఆల్రెడీ మనం ఇండియన్ ఎకానమీలో చూద్దాం. ఇక్కడ ఏంటంటే తెలంగాణ యువతని వినియోగించేందుకు, వాళ్ళని ఉత్పత్తి ఉపాధి అవకాశాలు పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు అనేది హెచ్ఆర్డిలో అంతర్భాగంగా అడగటానికి అవకాశం ఉంది. డెమోగ్రఫిక్ డివిడెండ్ తోక అదే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ అనేది చేస్తేనే డెమోగ్రఫిక్ డివిడెండ్ అనేది ఎక్కువగా పెరగటానికి అవకాశం ఉంటుంది. చిన్న లాజిక్. అందువలన రాష్ట్ర ప్రభుత్వము పర్టికులర్లీ యువతని ఏ విధంగా వినియోగించుకోవాలనుకుంటుంది అనేది వివిధ అభివృద్ధి కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకుని మీరు ప్రిపేర్ అయితే ఈ పార్ట్ని వాడు అప్లికేషన్ యాంగిల్లోకి వెళ్ళినప్పుడు ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంది. అదే మనం ఇండియన్ ఎకానమీలో అయితే హెచ్ఆర్డి అనే యాంగిల్లో చూడాల, కేవలం యూత్ ఎంత ఉన్నారు, వాళ్ళకి ఎటువంటి అవకాశాలు ఉన్నాయి అనే లైన్స్లో ప్రిపేర్ అయ్యాం. అక్కడ కూడా ఎందుకైనా మంచిది స్కిల్ డెవలప్మెంట్లు లేదా యువత అభివృద్ధి కోసం ఉపయోగం. ఎందుకంటే ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో మనం చూస్తే సెవెన్ ప్రయారిటీస్ ఇచ్చారు. ఆ ఏడు ప్రయారిటీల్లో ఒకటి యూత్ ఎనర్జీ. ఆ youth energy is nothing but in other words of economy is that demographic dividend. Demographic dividend రావాలి అంటే హెచ్ఆర్డి జరగాలి, అంటే హ్యూమన్ రిసోర్స్ని బాగా అభివృద్ధి చేయాలి. హ్యూమన్ రిసోర్సెస్ని అభివృద్ధి చేసే కార్యక్రమంలో భాగంగా వాళ్ళకి వివిధ రకాలైనటువంటి స్కిల్స్తో పాటు ఆరోగ్యము, ఇతరత్ర ప్రమాణాలను కూడా అభివృద్ధి పరిచే విధంగా మన వ్యూహం అనేది ఉండాలి. అందువల్ల ఈ హెచ్ఆర్డి అనే పాయింట్ చూసిన తర్వాత నాకు ఆ లైన్ తడుతుంది. అక్కడ చూడండి, మనకి ఓన్లీ డెమోగ్రఫీ అన్నాడు, అఫ్ కోర్స్ డివిడెండ్ అన్నాడు, కానీ స్పెసిఫిక్గా చెప్పలేదు. కానీ ఇక్కడ సిలబస్లో హెచ్ఆర్డి అని స్పెసిఫిక్గా అంటున్నాడు కాబట్టి దాన్ని మనం క్యాప్ చేసుకుంటే ఖచ్చితంగా బెటర్ రిజల్ట్ అనేది ఉంటుంది అని చెప్తున్నాను. ఆ తర్వాత agriculture and allied sectors. So importance of agriculture ఇది ఎలా తెలుస్తుంది? ఎంత పర్సంటేజ్ ఆఫ్ పీపుల్ ఆధారపడ్డారు, టోటల్ ల్యాండ్లో అగ్రిబుల్ అగ్రికల్చర్ కల్టివబుల్ ల్యాండ్ ఎంత, అర్థమైందండి. ఆ విధంగా తెలంగాణకి అగ్రికల్చర్ అనేది ఏ విధంగా కీలకమైంది అనేది ఒక అవగాహన పెంచుకోవాలి. అలాగే trends in growth rate of agriculture. So వ్యవసాయము, వ్యవసాయ అనుబంధ సెక్టార్లలో ఇది ఇదే ఈ G S D P, G S gross gross state value addition అంటాం. వివిధ రంగాల వారీగా మనకి ఇంతకుముందు agriculture sector and allied sectors కింద మత్స్య సంపద కావచ్చు, లైఫ్ స్టాక్ కావచ్చు, రైట్, అలాగే ఇతరత్ర వ్యవసాయ అనుబంధ రంగాలన్నీ కూడా మనం ఆ బడ్జెట్ సర్వేల ఆధారంగా తీసుకుని చదివితే చక్కని ఆన్సర్ చేయటానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ వీడు జిఎస్డిపి జిఎస్విఏ పెట్టాడు కాబట్టి డిస్ట్రిక్ట్స్ వారీగా కూడా చూడండి, అలాగే అగ్రికల్చర్ అండ్ ఓవరాల్గా సబ్ సెక్టార్స్ ఆఫ్ అగ్రికల్చర్గా కూడా చూడండి. ఆ తర్వాత land use and land land holding pattern. ఇంతకుముందు మనం ల్యాండ్ రిఫార్మ్స్ అని ఏదైతే చెప్పుకున్నామో ఆ ల్యాండ్ రిఫార్మ్స్కి కంటిన్యూగా దీన్ని తీసుకోవాలి. ఇదిగోండి ఫస్ట్ చాప్టర్లో. ఓకే, ఆ ల్యాండ్ రిఫార్మ్స్ కారణంగా ఈ ల్యాండ్ హోల్డింగ్స్ అంటే భూ కమతాలు అంటారు. ఒకప్పుడు భూస్వాముల కింద, గడీల కింద పెద్ద ఎత్తున భూములు ఉండేవి. ఆ తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కొన్ని సంస్కరణలు, ఆ తర్వాత ఇటీవల కాలంలో జరుగుతున్న సంస్కరణలు. అందువల్ల ల్యాండ్ హోల్డింగ్స్ ఏ ఏ సైజుల్లో ఉన్నాయి, అవి ఏ ఏ పంటలకు ఎక్కువ ఉపయోగిస్తున్నారు అనేది చూడండి. ఓకే, ఆ తర్వాత క్రాపింగ్ ప్యాటర్న్ కింద యాజ్ యూజువల్గా kharif and rabi and zaid if it's there, ఆ విధంగా మనం చూసుకోవాలి. ఓకే, సో ఖరీఫ్ పంటలు ఏమేమి పండుతున్నాయి, వాటిలో ప్రధానమైన మూడు పంటలు ఏంటి, రబీ పంటలు ఏంటి, అలాగే జైడ్ పంటలు ఏంటి. అలాగే ఈ పంటలకు సంబంధించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్స్తో పాటు అక్కడ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్స్ చదివాం, ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ స్కీమ్స్ చదవండి. ఓకే, తర్వాత growth and development of allied sector, agriculture policies and programmes. ఇది ప్యూర్గా బడ్జెట్లోకి వెళ్ళిపోయింది.
ఓకే, అలాగే రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి వివిధ రకాలైనటువంటి రైతు బంధు ఇలాంటివి కూడా ఇక్కడ వ్యవసాయానికి సంబంధించి ఏవైతే ఉంటే అన్నీ తీసుకోవాలి. కాబట్టి growth and development of allied sectors అన్నాడు కాబట్టి రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై మూడు నాటికి కంపారిజన్ ఎక్స్పెక్ట్ చేస్తారు ఈ చాప్టర్ కింద. ఎందుకంటే కొత్త రాష్ట్రం ఫామ్ అయిన తర్వాత పర్టికులర్లీ ఎలైడ్ సెక్టార్స్, అగ్రికల్చర్ సెక్టార్లో కూడా ఆ రోజుల్లో కోటి ఎకరాల మాగాణి నా తెలంగాణ అని కేసీఆర్ అనేవాడు. అలాగే ఆ కేవలం అది ఒక్కటే చేశాడా? ఇరిగేషన్ సెక్టార్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, దాంతోపాటు ఇప్పుడు ఈ చేపల పెంపకం కావచ్చు, రొయ్యల పెంపకం కావచ్చు, ఈ పశువులు ఇచ్చారు కదా, గొర్రెలు బర్రెలు ఇలాంటివన్నీ కూడా, వాటన్నిటిని ఆ స్కీమ్స్ని ఆ దానివల్ల వచ్చిన తద్వారా వచ్చినటువంటి వృద్ధిని రెండింటిని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి ఈ పాయింట్లో అది ఆ విధంగా చదివితే, ముఖ్యంగా మళ్ళా చెప్తున్నాను, ఎకనామిక్ సర్వే బేస్ చేసుకోండి, బడ్జెట్ బేస్ చేసుకోండి. ఈ రెండింటిని కూడా ఇక్కడ మనకు చెప్పకపోయినా ఐదో చాప్టర్లో ఎకనామిక్ సర్వే బడ్జెట్ అనేది ఈ ఫస్ట్ చాప్టర్లో, తర్వాత మూడు నాలుగు చాప్టర్లో ఎకనామిక్ సర్వే బడ్జెట్లకు సంబంధించి ఆయా రిలేటెడ్ ఇష్యూస్ చదవాలి. ఎందుకంటే ఇక్కడికి వెళ్ళేదానికి మీరు అబ్జర్వ్ చేశారు లేదో, ఫిఫ్త్ చాప్టర్లో ఓన్లీ రెవెన్యూ అండ్ ఎక్స్పెండిచర్ అన్నాడు, వెల్ఫేర్ పాలసీస్ ఏంటి అన్నాడు, అగ్రికల్చర్ పాలసీస్ ఇక్కడ అడిగేశాడు. Is it clear? So industry ఇక్కడ ఎలాగ ఇండస్ట్రియల్ పాలసీస్ ఇక్కడ వచ్చింది. Agriculture and industrial and service sector పాలసీలు పక్కన పెట్టేసి నేరుగా వెల్ఫేర్ పాలసీస్ ఇక్కడికి వచ్చాడు. అలాగే ఇక్కడ రెవెన్యూ ఎక్స్పెండిచర్ అడిగాడు. ఇక్కడ కేవలం మనం బడ్జెట్ పరంగా చూసుకుని economic survey twenty two twenty త్రీలో ఆనాడు రెవెన్యూ ఎంత ఉంది, బడ్జెట్ ఎక్స్పెండిచర్ ఎలా అయింది, వెల్ఫేర్ పాలసీస్కి ఎంత ఎంత ఖర్చు అయింది అనేది చూసుకుంటే చాలు. కాబట్టి ఇక్కడ నేను మీకు కన్సాలిడేట్ చేస్తున్నాను agriculture policies, industrial policies, welfare policies. ఇది ఇక్కడ చదివారనుకోండి పేపర్ వన్లో పాలసీస్ పెద్ద కష్టం కాదు. ఓకే, తెలంగాణ పాలసీస్ అంటే మళ్ళా కష్టపడాల్సిన అవసరం లేదు, ఇవే పాలసీస్. ఓకే, సో ఈ విధంగా ఇక్కడ చదివింది అక్కడ జిఎస్లో కూడా ఉపయోగపడుతుంది అని మీరు గుర్తుపెట్టుకోవాలి. రైట్. సో ఇలా చూసినప్పుడు structure and growth of industry, industry structure ఏంటో నేను ఇండియన్ ఎకానమీ అప్పుడు చెప్పాను, no need to repeat again. Growth of industry గురించి చెబుతూ మీడియం ఎంఎస్ఎంఈ ఎలా వృద్ధి చెందింది, హెవీ ఇండస్ట్రీస్ ఎలా వృద్ధి చెందాయి, మెగా ఇండస్ట్రీస్, అల్ట్రా మెగా, సెజ్లు, ఇవన్నీ కూడా స్టాటిస్టికల్ డేటా ఎకనామిక్ సర్వే నుంచి తీసుకోండి. Contribution of industry to G D P and G V A, ఇక్కడేమో అగ్రికల్చర్కి అడిగాడు, ఇక్కడేమో ఎకనామిక్ సర్వే సారీ ఇండస్ట్రీకి అడిగాడు. కాబట్టి ఈ విధంగా మనం ఆ లైన్ని డెవలప్ చేసుకోగలిగితే ఇక్కడ ఇచ్చింది. అలాగే ఇక్కడ సర్వీస్ సెక్టార్ కూడా same to same contribution to the G S D P, G V A. అలాగే సోషియో అండ్ ఎకనామిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద ఇవి కూడా చూడండి. ఈ విధంగా పెద్ద సిలబస్ కాదండి. మీరు నేను మరలా దృఢంగా చెప్తున్నాను, economic survey twenty twenty two sorry twenty twenty two twenty three, budget twenty three twenty four, ఈ రెండు బలంగా చదువుతూ ఈ బేసిక్స్ని కనుక మీరు ఆధారం చేసుకుంటే దాని బుక్స్ కూడా చెప్పాను, ఈజీగా అయిపోతుంది. ఇక్కడ కూడా అంతే, స్టేట్ రెవెన్యూ, ఎక్స్పెండిచరు, అప్పు, రాష్ట్ర బడ్జెట్ పాలసీస్లోకి వెళ్ళాడు. కాబట్టి మనకు రెవెన్యూ ఏ మోడ్లో వస్తుంది, ట్యాక్స్ ఇన్కమ్ ఎంత, నాన్ ట్యాక్స్ ఇన్కమ్ ఎంత, ఎక్స్పెండిచర్ ఏ విధంగా ఖర్చు అవుతుంది, ఓవరాల్ స్టేట్ బడ్జెట్ అవుట్లే ఎలా ఉంది అనేది కూడా చూసుకోండి. ఆ సందర్భంలో అగ్రికల్చర్ సెక్టార్ ఇక్కడ చదవండి, ఇండస్ట్రీ ఇక్కడ చదవండి. మనకి weaker section people, S C, S T, B C, minority ఇలా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం ఏ ఏ స్కీములు ఉన్నాయి. ఈ వెల్ఫేర్ పాలసీల్లో ప్రధానమంగా అడిగేది స్కీములండి. ఈ స్కీమ్స్ మీద ఖచ్చితంగా two or three or four questions కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాబట్టి పాలసీస్, స్కీమ్స్ కొంచెం గట్టిగా ప్రిపేర్ అయితే నా expectation minimum ten to fifteen అయిపోద్ది. అలాగే జిఎస్డిపి, జీవీఏని ఓవరాల్గా ప్రిపేర్ అవుతూ దాంట్లో agriculture share, industry share, service sector share, అలాగే డెమోగ్రఫిక్ డివిడెండ్ కింద పర్టికులర్లీ హెచ్ఆర్డి మీద అంటే ఈ స్కీమ్స్ మీద పాలసీస్ లింకప్ చేసుకోండి. ఇలా ఎటు తిరిగి ఎటు తిరిగి వచ్చినా కానీ అక్కడక్కడే తిరుగుతుంటుందండి సబ్జెక్టు. మీకు పేరుకి చాప్టర్స్ అని డివైడ్ చేసినా ఇలాగే ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ప్లాన్ చేసుకుని సోర్సెస్ చెప్పాను, టెక్స్ట్ బుక్లు, అలాగే మన సర్వే, మన బడ్జెట్, దీంతో పాటు ప్రభుత్వ వెబ్సైట్లు. ఇంతకు మించి మీరు కష్టపడాల్సిన అవసరం లేదు. అందులో టైం ఎక్కువ ఉంది కాబట్టి ఎక్స్టెన్సివ్గా చదవటం అనే పాలసీలోంచి బయటకు వచ్చి ఎంతవరకు చదవాలి అనే ఒక స్ట్రాటజీని ఏర్పాటు చేసుకుని అంతవరకే చదివి బిట్లు బాగా ప్రాక్టీస్ చేస్తే మీకు మంచి మార్క్స్ రావడానికి అవకాశం ఉంటుంది. అర్థమైందండి? సో ఇదండి. రైట్, మళ్ళీ మరొక ఎపిసోడ్తో మనం కలుద్దాం. Thank you.